నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, కృష్ణా జిల్లా మచిలీపట్నం ఎమ్మెల్యే మంత్రి కొల్లు రవీంద్రకు కీలక శాఖలు ఇవ్వడం వెనక cm chandrababu naidu వ్యూహం కనిపిస్తుంది. TDP లో ఎంతో కాలంగా సేవలు అందిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా మంచి పేరు తెచ్చుకున్న అనుభవం ఆయనది. సంక్షోభంలోనూ కేడర్కి భరోసా కల్పించారు కొల్లు రవీందర్. సమర్థుడైన నాయకుడిగా chandrababu naidu భావించి గనులు, ఎక్సైజ్ శాఖ మంత్రిత్వ శాఖలు కేటాయించారు. కొల్లు రవీందర్ ఎక్సైజ్ శాఖను ప్రక్షాళన చేయడం ఖాయమని TDP నేతలు చెప్తున్నారు. మచిలీపట్నంలో TDP తరఫున మాజీ మంత్రి కొల్లు రవీందర్ పోటీ చేసి విజయం సాధించారు. కూటమి ప్రభుత్వంలో గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ మంత్రిగా నియమితులవడం వెనక ఆయన శ్రమ ఎంతో ఉంది. వైసీపీ ప్రభుత్వంలో ఆయన అనేక కేసులు ఎదుర్కొన్నారు. మాజీ మంత్రి పేర్ని నాని ఎన్నో విధాలుగా కొల్లు రవీంద్రను ఇబ్బంది పెట్టారు. అయినా నియోజకవర్గంలో TDP ని ముందుకు నడిపించారు. అధిష్టానం అప్పగించిన బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించారు. కొల్లు రవీందర్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మచిలీపట్నంలో TDP యువజన అధ్యక్షుడిగా రాజకీయాల్లో ప్రవేశించారు. పదేళ్ల పాటు చురుకైన పాత్ర పోషించారు. మే రెండు వేల తొమ్మిదిన జరిగిన ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో మచిలీపట్నం నుంచి TDP అభ్యర్థిగా పోటీ చేయగా Congress అభ్యర్థి పేర్ని వెంకటరామయ్య చేతిలో తొమ్మిది వేల మూడు వందల ఓట్ల తేడాతో ఓడిపోయారు. chandrababu naidu మంత్రివర్గంలో చేనేత వస్త్రాలు మరియు ఎక్సైజ్ బీసీ సంక్షేమ సాధికారత మంత్రిగా పనిచేశారు. రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో పేర్ని నాని వైసీపీ అభ్యర్థిగా పోటీకి దిగగా TDP నుంచి కొల్లు రవీందర్ పోటీ చేసి విజయం సాధించారు. ఆ తర్వాత chandrababu naidu ప్రభుత్వంలో కొల్లు రవీందర్ మంత్రిగా పనిచేశారు. రెండు వేల పదిహేడులో law and justice, skill development, youth, sports, నిరుద్యోగ ప్రయోజనాలు, ఎన్ఆర్ఐ సాధికారత సంబంధాల మంత్రిగా కూడా సేవలందించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మరోసారి వీరే పోటీ పడగా పేర్ని నానినే విజయం వరించింది. ఆ తర్వాత ఆయన జగన్ ప్రభుత్వంలో మంత్రిగా చోటు దక్కించుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన కొల్లు రవీందర్ చాలా యాక్టివ్గా ఉన్నారు. కేసులు పెట్టినా వాటిని ఎదుర్కొంటూనే ప్రజాసేవలో ముందుకు సాగారు. జగన్ ప్రభుత్వంపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పేర్ని కిట్టుకి ఇబ్బందికరంగా మారి ఓటమి చవిచూడాల్సి వచ్చింది. వైసీపీ తరఫున పేర్ని నాని తన రాజకీయ వారసుడిగా కొడుకు పేర్ని కృష్ణమూర్తిని పోటీ చేయించినా కొల్లు రవీందర్ ధాటికి తట్టుకోలేక కిట్టు ఓటమి పాలు కాక తప్పలేదు. కూటమి విజయం తర్వాత కొల్లు రవీంద్రకు కీలక శాఖల్ని గాడిలో పెట్టే పని అప్పగించారు cm chandrababu. జగన్ ఓటమి తర్వాత గనుల శాఖలో చీకటి దందాలు బయటికి రాకుండా అక్రమార్కులు ముందుగానే జాగ్రత్త పడ్డారు. కొత్త ప్రభుత్వం అప్రమత్తమయ్యేలోపే కీలకమైన నోట్ ఫైల్స్, ఇతర డాక్యుమెంట్లను మాయం చేశారు. ఇసుక, మ్యాంగనీస్, శాండ్ బీచ్, బొగ్గు, వివిధ రకాల ఖనిజాలకు ఇచ్చిన లెటర్ ఆఫ్ ఇండెంట్లకు సంబంధించి నోట్ ఫైల్స్ను గనుల శాఖ కీలక అధికారి, మరో ముగ్గురు అధికారులు కలిసి ఆనవాళ్లు కనపడకుండా చేశారనే ఆరోపణలున్నాయి. చేతికి మట్టంటకుండా అక్రమార్కులు బయటికి రాకుండా ఉండేందుకు ముందుగానే నోట్ ఫైల్స్ను తొలగించినట్లు స్పష్టమవుతుంది. ఈ వ్యవహారం పైన మంత్రి కొల్లు రవీందర్ ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఉందంటున్నారు. గనుల శాఖ మంత్రిగా పెదిరెడ్డి రామచంద్రారెడ్డి అనేక అక్రమాలకు పాల్పడినట్టు ఆరోపణలున్నాయి. గనులతో పాటు ఇసుకకు సంబంధించి కొత్త పాలసీ రూపకల్పనను కొల్లు రవీందర్ తనదైన మార్కు చూపిస్తారని chandrababu భావించే కీలక బాధ్యతలు అప్పగించారు. ఇది meta news అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చే సపోర్ట్తోనే మేము ముందుకు సాగగలం. మీ సపోర్ట్తోనే ప్రస్తుతానికి సెవెంటీ ఫైవ్ కేకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.